ఆయన అదంతా అయిన తర్వాత ఇది ఒక రోజుతో అయ్యేది కాదండి, మీ దగ్గర తొందరగా మైక్ తీసేసుకున్నాం మేము, అలా కాకుండా నెలకు ఒకసారి ఏమన్నా మనం చెప్పగలుగుతామా మన ఇంటి దగ్గర అని ఆయన సంకల్పం. సరే కదా అని చెప్పి ప్రారంభించాం. ఆయన యొక్క సంకల్పంతో ఇది ప్రారంభించడం అయితే జరిగింది. నాకు తెలిసి 7 అధ్యాయాలు నేను చెప్పినట్టున్నాను. 18 అధ్యాయాల్లో 7 అధ్యాయాలే నేను చెప్పాను. మిగిలినటువంటి అధ్యాయాలు నేను చెప్పలేదు. నేను రాకపోవడం వలన, కారణాంతరాల వలన, ఏదో ఒక పనిలో ఉండటం వలన అసలు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఇలా సాగటానికి సంకల్పం నరసింహమూర్తి గారిది అయితే అది పూర్తి చేసినటువంటి సంపూర్ణ బాధ్యత నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి వారు మాత్రం గిరీష్ గారే. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకని అంటే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం అంటే వినటానికి ఒక 10 మంది ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేటటువంటి వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఆ బాధ నాకు తెలుసు. ఎందుకని సాయంకాలం 5ంటికి ప్రోగ్రాం అయితే 11ంటికి నేను రానని ఫోన్ చేసి చెప్పాను ఆయనకి. 11ంటి దాకా 10ంటి దాకా నాకు పర్మిషన్ ఉంది, వెళ్ళొచ్చులే అనుకుని రాలేకపోయా. రాలేకపోయి ఫోన్ చేస్తే ఏం పర్వాలేదులేండి, నేను ఎలాగోలా ఇచ్చేస్తాను, మరి ఎలా అయినా సరే కార్యక్రమం ఆగకుండా జరగాలి సార్, ఎలా చేయాలి ఏంటి అంటే, మీరేం భయపడకుండా మీ కార్యక్రమం మీరు చేసింది సార్, తప్పకుండా నేను నిర్వర్తిస్తాను అని చెప్పింది. ఎంతో ధైర్యంగా ఈ 18 రోజులు ఆయన జరిపారు అంటే చాలా ఎంతో ధైర్యంగా, ఎంతో సహనంతో. ఇలా మధ్యలో వస్తానని రాకపోతే ఎంతో కోపం వస్తూ ఉంటుంది. అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఎవరు వస్తారో తెలియదు, ఎవరు రారో తెలియదు. ఎంతో సహనంగా, ఎంతో భక్తిగా ఆయన సేవ ఎంత గొప్పది అంటే కుర్చీలు కూడా తనే వేసుకుని, కుర్చీలు తుడుచుకుని, మైకులు పెట్టుకుని అందరూ వచ్చేదాకా పిలిచి అలా చేసినటువంటి వాళ్ళు గిరీష్ గారు. ఆయనకి ఏంటంటే వినాయకుని యొక్క ఉత్సవాలు చేశారు. ఆయనకి నిర్విఘ్నంగా ఆయన యొక్క వినాయకుని యొక్క ఆశీర్వచనం ఉంది ఆయనకి. ఆయన ప్రారంభించిన పని నిర్విఘ్నంగా ముగిసిపోతుంది. అలా చక్కగా చేసినటువంటి గిరీష్ గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా మిత్రులైనటువంటి వాళ్ళు, ఏమండి వాళ్ళ మాషారు రావట్లేదు, మీరు ఏమన్నా చెప్తారా అంటే పొద్దున 11ంటికి చెప్తే 2 గంటల్లో ప్రిపేర్ అయ్యి దాన్ని వచ్చి చక్కగా యథోచితంగా చెప్పగలిగినటువంటి వాళ్ళు ప్రముఖ సాహితీవేత్తలు, మంచి కవులు అయినటువంటి మా శేషయ్య గారు. వారు ఎప్పుడైనా చెప్పనివ్వండి, ఏం జరుగుతోంది, కిష్కింధాకాండ జరుగుతోంది అంటే మొత్తం కథంతా చదువుకుంటూ ఉంటారు వాళ్ళ ఇంటి దగ్గర.
ఎవరు మానేసిన 11ంటికి చెప్పినా 10ంటికి చెప్పినా సడన్గా మానేయటం అనమాట. వారం రోజుల ముందు చెప్తే వచ్చి చెప్పడం వేరు ఆ విధానం. కానీ వారికి ఉండేటటువంటి అనుభవం వల్ల 30 సంవత్సరాల్లో వాళ్ళు ఎన్నో ఉపన్యాసాలు చెప్పారు. నాకు తెలిసి ఒక 1000 దాకా సన్మాన పత్రాలు రాసి ఉంటారు. అంటే దగ్గర దగ్గర ఒక 10,000 పద్యాలు, 5,000 సన్మాన పత్రాలు రాశారు. అంటే పద్యంలో రాయటం దగ్గర దగ్గర 10,000కు పైన పద్యాలు రాశారు. ఒక పద్య గ్రంథాలను కూడా రచించారు. ఆ అనుభవంతో ఆయన ఆ కార్యక్రమాన్ని ఏదో ఒక విధంగా సుసంపన్నం చేయటం అనేటటువంటిది జరిగేది. కాబట్టి ఇలా నిర్విఘ్నంగా సాగడానికి శేషయ్య గారు, అలాగే కేవి మన శివ.